నమస్కారం అండి. నా పేరు కోటేశ్వరరావు. మా నాన్నగారి పేరు ఓకంటి స్వాములు గారు. మేమిద్దరు అన్నదమ్ములు అండి. మా అన్నయ్య గారి పేరు జనార్దన్ రావు.
ఏమంటే ఇప్పుడు ఇది అంతక్రితం సైనిస్ పేర్లతో మోటార్స్ పేరుతో కొట్టేవాళ్ళు కదా, ఇప్పుడు ఇదేంటంటే కొత్తగా తాటర బిగించారు. ఇది
మామూలు స్పేర్లతో కొట్టా, కొట్టుడు పంపులతో. మళ్ళీ పవర్ స్పేర్ అనే పవర్ స్పేర్తో కూడా కొట్టా.
అవును, వచ్చినాయి టైమ్స్ పేరు.
తర్వాత టైమ్ అండ్ స్పేర్ వచ్చింది,
ఇప్పుడు ఇది కొత్తగా వచ్చిందండి. ఇది టాటర్.
దాంతోనూ కొట్టాను. ఇది నేను విజయవాడ వెళ్తే అక్కడ చూసా, వాళ్ళని అడిగితే ఈ స్పేరు ఏంటంటే అంటే వాళ్ళు కూడా చెప్పారు. దీన్ని కొనుక్కొచ్చి వెంటనే కొనుక్కొచ్చి ట్రాక్టర్కి బిగించా.
అదేలేండి.
ఈ బల్ల పెట్టి ట్రాక్టర్కి బిగించా. ట్రాక్టర్
దీనివల్ల ఉపయోగం ఏంటంటే మీకు లాభం ఏంటి? ఇది అట్లా మోటార్ స్పేర్కి టైనింగ్ స్పేర్కి దీనికి
దీనికి ఇది కొడితే చేను మొత్తం అంతా తడిసిపోయి కలిసిపోతుంది బాగా. ఈ బండి హార్స్ పవర్ 7 పాయింట్లు ఎడుతున్నా.
7 పాయింట్లు.
7 పాయింట్లు అయితే మిషన్ వచ్చేటప్పటికి 4 పాయింట్లు ఉంటుంది ఇక్కడ ప్రెషర్.
ఇక్కడ ఈ ఫ్రెష్
తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు, పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు, ఎంత కావాలి.
పెంచుకోవచ్చు ఎంత కావాలంటే అంత అడ్జస్ట్మెంట్.
ఇంకోటి ఇద్దరు 2 గన్నులు ఇచ్చుకుని కొట్టుకోవచ్చు.
ఇద్దరు కొట్టుకోవచ్చు.
ఇద్దరు 2 పాయింట్లు ఉన్నాయి. నేను ఒకదాన్ని యూజ్ చేశాను, ఇప్పుడు రెండింటిని కొట్టుకోవచ్చు.
ఇప్పుడు దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
దీని కాస్ట్ వచ్చేటప్పుడు 7,000 పడింది నాకు.
ఈ
ఇక్కడ ఇవన్నీ బిగించేటప్పటికి మొత్తం ఈ పైపు, ఈ బెల్ట్, ఈ పుల్లి, ఈ బెల్ట్లు యాడ్ చేసాం దీనికి.
అదే అదే బెల్ట్లో
ఈ కరెక్ట్గా ఈ మట్టికి ఎప్పుడు టైట్గా ఉండాలి బెల్ట్.
టైట్గా ఉండాలి.
ఇది లేకపోతే కదా ఏదన్నా మొక్కలు పెట్టుకుని పైకి లేపుకుని టైట్ పెట్టుకోవాలి. ఈ పుల్లి
అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి.
తిరగాలి గట్టిగా.
తర్వాత ఇప్పుడు మీరు ఇప్పుడు పొలంలో కొట్టాలంటే ఎట్లా కొడతారు? ఇప్పుడు ఎలా వెళ్తారు? ఏమైనా గాడి
నాకు ఇక్కడ అక్కడ ఒక 20 ఎకరాలు ఉంది, ఇక్కడ 15 ఎకరాల దాకా ఉంది. ఒక చేలో నా చేలోనే అడ్డం వేసుకుని వెళ్ళిపోయి ఓ పక్కన పెట్టుకున్నా గాడి వేసుకుని అక్కడ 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 పెట్టేసి అక్కడ ఈ పైపు యాడ్ చేసా.
గాడి ఆ పైపు ఎంత లెక్క వెళ్తే అంత లెక్కే కొడతారు. ఒక
ఇది 2 ఎకరాలకి దాకా 3 ఎకరాలకి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోద్ది.
3 చుట్టలు కొన్నా, చుట్ట 50 మీటర్ల చుట్ట 3 చుట్టలు కొన్నా వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి చక్కగా కొట్టుకుంటూ వచ్చాం.
ఇప్పుడు ఈ డబ్బా నీళ్ళు పోస్తే ఎన్ని ఎకరాలకు వస్తుంది?
ఇది ఇప్పుడు ఎకరానికి 7 బిందెలు పడుతుందండి ఆ డబ్బా.
ఎకరానికి. అంటే ఈ డబ్బా ఎకరానికి, అది ఎకరానికి 7 బిందెలు.
ఎకరానికి 7 బిందెలు, అది 7 బిందెలు.
వీటి వల్ల మీకు లేబర్ ఖర్చు వస్తుందా?
ఇది వేస్తే 2 ఎకరాలకు వచ్చేది. ఒక్కసారి నీళ్ళు పోసుకుంటున్నామండి. నీళ్ళు ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చినా ఈ గమ్మున వచ్చేసి పట్టుకుంటాం వెళ్ళిపోవడం.
ఈ నీటిలో నీళ్ళు పోస్తానికి కానీ ఏమైనా కానీ లేబర్ ఎంతమంది పడతారు?
ఏం ఒక మనిషిని నీళ్ళు పోసుకుంటే మొత్తం దీనికి స్పేర్ కొడతాకి 4 మనుషులు కావాలి.
ఒక మనిషి నీళ్ళు పోస్తానికి కావాలి. మొత్తం మగవాళ్ళతో పని ఏదైనా కానీ నలుగురు మనుషులు కావాలి.
4 మనుషులు కావాలి. పూటకు 10 ఎకరాలు కొట్టేది.
పూట 10 ఎకరాలు, ఒక పూటకు 10 ఎకరాలు అంటే రోజుకు ఒక 20 ఎకరాలు కొట్టేయచ్చు.
10 ఎకరాలు సాయంత్రానికి ఒక 15 16 ఎకరాల దాకా వేసేద్ది.
20 ఎకరాల దాకా 15 నుంచి 16 ఎకరాల దాకా కొట్టేవాడిని బట్టి అది.
కొట్టుకోవచ్చు.
ఇప్పుడు
అది ఇంతవరకు నేను ఆ స్పేర్లతో 3 రోజులు కొట్టేవాడిని. నా 30 ఎకరాలు 3 రోజులు కొట్టేవాడిని, ఇంకొద్దిగా మిగిలేది 2 స్పేర్ల మీదే.
2 స్పేర్లు లేదా ఒక స్పేరా 2 స్పేర్లు? 2 స్పేర్ల మీద. ఒక రోజు అయిపోద్ది, 2 రోజులు అయిపోద్ది మొత్తం 30 ఎకరాలు.
ఇదైతే 2 రోజులు అయిపోతుంది, 2 రోజులు అయిపోతుంది. 35 ఎకరాలు కూడా 2 రోజులు.
ఇదే లేబర్ పట్టేవాళ్ళు అప్పుడు కూడా
అప్పుడు కూడా అంతే, 2 స్పేర్లు పెట్టేవాడిని, కొట్టేవాళ్ళు ఒక ఇద్దరు, ముగ్గురేమో నీళ్ళు పోసేవాళ్ళు, 5 మనుషులు ఉండేవాళ్ళు.
నీళ్ళు పోసేవాళ్ళు ముగ్గురు, ఇంకో మనిషి ఎక్స్ట్రా కావాలి, ఇంకో మనిషి ఎక్స్ట్రా కావాలి.
కావాలి అవి ఈ సామాన్లు బొమ్మలు బిందెలు అవి ఉంటాయి కదా, అవి మోసుకుంటాయి.
అదేలే, అవి మోసుకుంటానికి ఏదైనా కానీ.
ఇప్పుడు వరిసేలో కూడా ఈ సుంకు మీద ఉన్న చేను కూడా ఇప్పుడు నేను చూసి కొట్టాను, సుంకుకేం ప్రమాదం ఏమి లేదు. పైపు ఎత్తుకుంటే ఇంకో మనిషిని ఎగస్ట్రా ఎట్టుకున్నా.
అదేలే, సుంకు చేను మీద ఏడ్చుకోకుండా.
ఇప్పుడంటే ఇప్పుడు ఇంతవరకే మగవాళ్ళు బాగా యూజ్ చేసి కొట్టేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళు స్పేర్లు మోయాలి కాబట్టి.
మళ్ళా మగవాడికి
ఇప్పుడైతే ఇద్దరు మగవాళ్ళు ఉంటే ఇద్దరు ఆడవాళ్ళని ఇచ్చుకుని కొట్టేయచ్చు,
ఇప్పుడు 20 లీటర్లు 15, 16 లీటర్లు ఆడేసుకుని భుజం మీద వేసుకుని మొయ్యాలి వరకు చేలు ఎంతలో దిగనాయి.
మోయాలి ఎంతలో తన్నా దిగని
ఇప్పుడు ఏంటంటే వాళ్ళకు సుఖంగా ఉంది, ఇది కొట్టేవాడు సుఖంగా ఉంది,
సుఖంగా ఉంది. పైప్ కొట్టేవాడికి చాలా ఈజీగా ఉంది.
మీకు రైతుగా మీకు బాగుంది
మనకు కూడా చేను కూడా శుభ్రంగా చక్కగా కలుతుంది ముందల మందు.
మందు. ఇప్పుడు ఏంటంటే పైపుల నుంచి ఏంటి
ఈ పైపు ఒకటి ఇది వచ్చేటప్పటికి 3 పైపులు ఉన్నాయి దీనికి, 3 ఉన్నాయి.
మూడు బిందులు పెట్టారు కదా.
ఇది ఎక్కువగా ప్రెషర్ సగం గట్టిగా అది లాక్ చేసి ఒకదాంట్లో పంపిస్తే పైపు లాగవు, అందుకని కొద్దిగా లూజ్ వాటర్ వెనక్కి వచ్చేసేయాలి.
ఆగు.
ఇది ఈ పైపు ఇది
ఆ లూజ్ వాటర్ ఇప్పుడు మందు కలిపింది ఉంటుంది కదా, ఇది మందు కలిపిన నీళ్లు వేస్ట్గా పోతే మన నష్టంగా, అందుకని దీంట్లో పెడతారా?
వేస్ట్గా పోతుంది, దాంట్లో పెట్టేస్తాం,
ఒకటి దాంట్లో పెడతారా? ఒకటి దాంట్లో ఒకటి.
మళ్ళీ పైపులో దీంట్లోనే ఎత్తేస్తాం. అది కూడా ఇటు వచ్చే నీళ్ళు ఇది లాక్కుంటుంది, ఇదేమో వేస్ట్ వాటర్ దీంట్లో వేస్ట్ కాదు అది
అది అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి డెలివరీ అవుతాయి, దానికి కొంత వెళ్తే దీనికి కొంత వస్తుంది, కింద కిలకేస్తూ ఉంటుంది, కిలకేస్తూ ఉంటుంది దాన్ని.
డెలివరీ అవుద్ది. స్పీడ్కి కింద నుంచి పైన లగ్గొట్టుకొచ్చేద్ది, కేలికేస్తా ఉంటుంది, నీళ్ళు వస్తాయి కాబట్టి.
ఇదేంటంటే
ఇది ముందు కలిపిస్తాం కదా దీంట్లో, ఇది ఫిల్టరు,
ఫిల్టరు అంటే నలకలు పొలకలు రాకుండా
నలకలు బొలకలు రాకుండా ఈ ఫిల్టర్ ఈ నీళ్ళు కలిపిందంటే ఇంట్లో పెడతాం.
దాంట్లో
ఇంట్లో పెట్టి ఇది లాక్కుని అప్పుడు దీనికి పంపిస్తుంది, ఈ స్పేర్కి, గన్నుకి. గన్ను ఇచ్చేసి మొత్తం పొలం అంతా తిరుగుదా దాంతో గన్ను, ఇది గన్ను స్పేర్కి సంబంధించిన గన్ను ఇది.
ఇది ఇది అదే అది గన్ను స్పేరింగ్కి. అది అడ్జస్ట్మెంట్ ఎన్ని పాయలకు స్పీడ్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు.
ఇది తగ్గించుకోవచ్చు మనం. పవర్ స్పేర్ ఉండా రైతులకి అందరికీ తెలిసిందే ఇది గన్ను.
గన్ను
ఇంకా దాని మీద ఇంకా పొగలు కమ్ముకుంటా అప్పుడు కలుతుంది, తడుపుతాయి.
బాగా యూజ్ చేస్తుంది అది తడుపు బాగా, ఏం అసలు ఎక్కడా పోదు పాయింట్ కొట్టినప్పుడు.
ఇది ఇప్పుడు ఇది పీటోవర్ సాఫ్ట్కి పుల్లి చేసా రన్నింగ్.
ఇదేంటంటే పీడపు అంటే తాటర్ నుంచి రన్నింగ్, తాటర్ ఇంజిన్ వాడితే తిరుగుద్ది ఇది.
అవును, గేరేసుకుని ఇస్తే దీని స్పీడ్ని బట్టి దీన్ని ఎంతైనా పెట్టుకోవచ్చు.
ఇది నువ్వు తాటర రేసింగ్ని బట్టి దీనికి దీన్ని
నేను నార్మల్లోనే ఉండిచ్చాను, అదే హెచ్పిలో ఉండిచ్చా నేను 7 పాయింట్లు.
ఇప్పుడు వరి కొడుతున్నారు కదా, ఇప్పుడు రేపు పైరు ఉంటుంది, అంటే సెకండ్ ఇయర్ పంట ఉంటుంది కదా, అప్పుడు శనక్కాయ కానీ మినుము కానీ వేస్తే దానికి ఎట్లా ఉంటుంది?
దానికైతే ఇంకా బాగుంటుందండి, ఎందుకంటే ఇంకా లేబర్ అక్కర్లా అసలు.
ఇంకా ఇంతమంది లేబర్ అవసరం లేదు.
ఇది ఇప్పుడు నేను
అంటే ఇప్పుడు ఈ పైపు లాగా అవసరం, ఓ ఈడిసి ఇప్పుడు తాటర అంతా వెళ్ళిపోద్ది ఇది.
అక్కర్లా, ఇంకా లేబర్ అక్కర్లే. ఇప్పుడు నేను ఇంకోటి అప్పుడు శనక్కాయ కానీ మినుము కానీ అపరాలు వేసినప్పుడు ఇంకా ఈ దీనికే సెట్ చేసేస్తా. అప్పుడు మా ఇంకా ఉంది దీనికి చేయాల్సింది ఉంది.
ఇంకా ఇంకా సెటప్ ఉంది. ఈ కుర్చీ ఏంటంటే
10,000 రూపాయలు అవుతాయి దానికి అది చేయాలంటే.
ఈ కుర్చీ వేసేసారు కదా దీనికి రేపు మినుము
ఈ కుర్చీ ఏంటంటే ఇప్పుడు నేను దాంట్లో కూర్చున్నో లేకపోతే నీళ్ళదో ఏదో ఒకటి పెట్టుకుని దాంట్లో పెట్టుకుని కొట్టుకోవచ్చు.
ఏదో ఒకటి ఇంకోటి పెట్టుకోవచ్చు.
మనిషి కూడా కింద నడకుండా.
మడిసి అవసరం అయితే అవసరం నడవకుండా అవసరం అయితే ఇక్కడ నుంచి చేలు పాయ ఉంటే అట్లా వెళ్ళిపోవచ్చు,
ఆ చేలలో పురుగు బొట్ట ఉంటాయని దడిసిన వాళ్ళు ఉంటారు కదా, ఇదైతే ఎవరినైనా ఎక్కించుకుని చేయొచ్చు.
దీని మీద కొట్టేవచ్చు. అదే కూర్చోవచ్చు.
ఆడవాళ్ళు అయినా సరే ఈ గన్నిచ్చుకుని కొట్టుకోవచ్చు మెట్టలో.
మెట్లు అయితే రేపు పైర్లు అయితే ఇంకా మొగలతో పని లేదు
మగవాళ్ళతో పని లేదు.
అసలు.
అవును, ఇక అది కూడా పని లేదు.
మామూలుగా ఆడమడిచి ఉంటే ఇక్కడి నుంచి పీకేవచ్చు.
స్ప్రింగర్లు ఉంటాయి, స్ప్రింగర్లు పెట్టేసేసి చేను ట్రాక్టర్ వెళ్తుంటే ఇక మెట్ట చేలు అంటే ట్రాక్టర్ వేసుకెళ్ళిపోవడమే చేలోకి.
అదే అదే అదేలే
4 చుట్లు తిరిగితే అయిపోద్ది చేను, ఎకరం చేను అయిపోద్ది.
అయిపోద్ది.
అవి ఇంకా నేను సెట్ చేసుకుని చూసి వచ్చాను, అవి కూడా సెట్ చేసుకుంటాను నిదానంగా.
ఇంకే ఇప్పుడు ఇదంతా మీ సెటప్పే,
మా సెటప్ మా సొంతదే, మేమిద్దరమే,
సొంత డైరెక్షన్. మీరు అన్నదమ్ములు ఇద్దరు.
ఇద్దరం చేసుకుని ఈ చేసాం.
ఇది స్పీడ్, ఇది ఎంత స్పీడ్ చేస్తుందంటే మీటర్ చెప్పుద్ది మీకు.
మీటరు 4 పాయింట్లు ఉంటుంది దీనికి, 4 పాయింట్లు.
7 పాయింట్లు ఎడితే 4 పాయింట్లు చూపిస్తుందా?
అక్కడ 7 ఎడితే ఇక్కడ 4 పాయింట్లు
టాటర్ 7 మీద రేసింగ్ కడుతుంటే టాటర్ ఇక్కడ 4 చూపిస్తుంది.
దాంట్లో కాకుండా ఈ బెల్ట్లో కూడా ఉంది, ఈ బెల్ట్ కూడా టైట్ లూజ్ అయిందంటే ఇక మళ్ళీ గన్ను కూడా ఈ చేయదు, రావు, ఆపి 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 వస్తాయి.
ఇక రావు నీళ్ళు, రావు, వాటర్ రావు. టైట్ ఉండాలి, ఫుల్ టైట్.
ఫుల్ టైట్ ఉండాలి, టైటే ఫుల్ టైట్ అంటే మాది టైట్ ఉండాలి.
అదే దాన్ని సరిపడగా ఉండాలి.
ఆ చక్రం గట్టిగా ఉంటుంది, పిస్టల్ తొయ్యాలి కదా, అది తిరిగినప్పుడు గట్టిగా ఉంటుంది. మన చేతికి తిరగాలంటేనే కష్టంగా తిరుగుద్ది. అది ప్రెషర్ వచ్చేటప్పటికి ప్రెషర్ రావాలిగా.
ఇప్పుడు ఇప్పుడు ఇట్లా గాడేసుకెళ్ళారు, రేపు కూడా ఇట్లాగే గాడేసుకెళ్ళి ఎక్కడ సాడ పెట్టేసుకుంటే ఇప్పుడు కన్నా ఎక్కువ కొట్టచ్చు. అప్పుడు ఇప్పుడు 10 ఎకరాలు కొడుతున్నారంటే పూటకి, అప్పుడు 30 20 ఎకరాలు కొట్టచ్చు.
కొట్టచ్చు. అసలు ట్రాక్టర్ మీద ట్రాక్టరే కొట్టేస్తే ఒకరోజు పని ఇది అంత.
అంటే తాట కొడితే నలిగిపోద్ది కదా ఆ పైరు,
ఇక అందేం అవదు.
పద్ద పద్దగా నలిగిపోద్ది.
ఏం శనక్కాయకి అయితే నలిగినా ఏమవదు. మినపకాయ అంటే ఇప్పుడు ఒకటి ఫస్ట్లో ఇప్పుడు 3 సార్లు తిరిగింది కదా దీనికి, ఇక అదే గాడి అంపటి తిరుగుతాం.
గాడి
ఇప్పుడు ఏముందండి, ఏదో ఈ కలుపు వచ్చో ఈ బంగారు తీగ వచ్చో పోతలా అలాంటిది ఏదైనా పోయిందని మన ఎకరం అంతా ఒక లేకంగా పండదు కదా, దాంట్లోనే ఇది అనుకుంటాం.
కంటిన్యూ ఆ విధంగా దీంట్లో అదే
మరి నీకు లేబర్ కలిసి వస్తుంది, నువ్వు ఒక్క డ్రైవర్తో ఒక్కరితో పని అయిపోతుంది.
అదే మాపోతే ఒక మరక రెండు మరకలు మినుములు పోద్ది దానివల్ల.
మినువులు పోతాయి అంతే. ఒక్కసారి గాడి పోయింది అనుకుంటే దాంట్లోనే తిరుగుతాంగా.
అదే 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 అదే
అది ఇది మట్టికి మెట్టక మట్టికి నెంబర్ 1 అండి.
ఇంకా దీనికన్నా వరి కన్నా మెట్టకు బాగుంటుంది.
ఇంకా మెట్టక మట్టికి ఇప్పుడు నేను చేలో అడ్డం వేసుకుని వెళ్ళిపోయి కొట్టేసా, ఇది సుంకుమే రాలిపోద్ది అని అన్నారు. అన్నా కానీ నేను అయితే ఏమవుద్దని చూసి కొట్టా. సుంకుకి ఇంకేం కదిలినట్లేదు, చక్కగా ఇచ్చేసింది, చాలా బాగుంది. అది ఈ స్పేరు మంచిది, ఎందుకంటే ట్రాక్టర్ ఉండా వాళ్ళకి సెట్ అవుద్ది.
సెట్ చేసుకోవచ్చు. తాట ఉన్నవాడికి సెట్ అవుద్ది, సొంత తాట ఉన్న వాళ్ళకి అది ఇది ఇచ్చేసుకుంటే చేసుకోవాలన్నా ఒక 20 ఎకరాలు ఉండాలి తాట అట్లా ఇచ్చేసుకోవాలన్నా ఉండాలి.
అవును, ఉండాలి.
ఒక 4 ఎకరాలు 5 ఎకరాలకి అయితే అవసరం లేదు.
కిరాయి చేసుకునే వాళ్ళకే ఏమన్నా
4 ఎకరాలు 5 ఎకరాల వరకు అవసరం లేదు.
ఎకరానికి 300 ఎంతో 400 తీసుకుంటున్నారు కిరాయికి ఆడ.
అవును అవును,
అలాని మనం వెళ్ళే కాదు, వాళ్ళు ఉండే ట్రాక్టర్ ఉండే వాళ్ళకే మంచి ఇది.
మంచి ఇది అవకాశం. ఈ పైపులు సెట్టింగ్ ఇదంతా ఏంటంటే ఇప్పుడు దానికి సంబంధించింది ఇది కూడా.
దానికి సంబంధించిందే ఇది.
ఇది ఇప్పుడు నీళ్లు
ఇది ఇది కానీ సెట్టింగ్ కానీ లేకపోతే మనం పైపు దూరం వెళ్ళారు కదా, మళ్ళీ వాళ్ళు వస్తా కొట్టుకుంటూ వస్తుంటే దీనిలో వెళ్ళేటప్పుడు వెళ్ళిపోతే మన కింద నుంచే మామూలుగా ఇది లేనప్పుడు
వెళ్ళేటప్పుడు వెళ్తుంది. ఇది లేనప్పుడు చుట్టుకోవాలంటే ఇబ్బంది అయిపోతుంది.
ఇబ్బంది అయిపోతుంది. ఇది మెలికలడిపోయి కేబుల్ అంతా మడతలడిపోయి కేబుల్ అంతా దెబ్బతింటుంది.
అదే అది ఇప్పుడు ఇది ఎట్లయితే ఇది బాగుందండి, సిస్టమ్ బాగుంది, బాగా మంచి ఐడియాతో చేశారు, చాలా బాగుంది.
అందుకని ఏం చేశానంటే ఈనుగు మార్కెట్కి వెళ్ళి
ఇది కూడా ఇది ఇప్పుడు ఇది చుట్టేటప్పుడు ఇదేంటండి, ఇది ఇది ఉంది కదా, చెప్పండి చెప్పండి ఒకసారి.
ఇది ఈ చుట్టేటప్పుడు ఇట్లా తిప్పుతున్నాం కదా, ఆ నీ చేతిలో మెలిగాడకుండా అక్కడ ఎల్బో పెట్టా, అది ఎల్బో తిరుగుతూ ఉంటుంది ఇక్కడే.
ఆహా, దానికి అదే తిరిగిపోద్ది అట్లా, అంటే పాము
లేదా తిరగపోయింది అనుకో ఇక మనకి ఇది రీల్ రాదు రాదు.
ఇది రీల్ రాదు. చుట్టేటప్పుడు కూడా తిరుగుద్ది అట్టాగే.
తిరగాలి అదే లోపల అదే తిరుగుద్ది.
ఆహా, అంటే దానికి అదే తిరుగుద్ది ఇట్ట, మనిషి పట్టుకో, దానికి అదే తిరిగిపోద్ది, పట్టుకో అవసరంలా.
ఏం అక్కర్లా,
దానికి ఎంత దూరం నుండి చుట్టినా దానికి అదే ఇది అయిపోద్ది,
వెళ్ళి అదే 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 ఇది అవుద్ది. లేకపోతే అంతకితం కేబుల్ పాడైపోయేది, మెలికలు ఎడిపోయేది.
పాడైపోయింది. అది ఇదంతా లేబర్ లాక్కొస్తాం, భుజాన్ని వేసుకుంటాం, చూస్తాం.
అదంతా లాక్కుని అదంతా భుజాన్ని వేసుకుని మళ్ళీ దానికి ఏరే పని ఉంది. దీన్ని ఏం చేశానంటే ఈనుగు మార్కెట్కి వెళ్ళి 2 చక్రాలు తీసుకున్నా, 2 చక్రాలు 2 బేరింగ్లు తీసుకుని ఇక్కడ బౌండరీలో బద్దీలు పెట్టి బుట్ట కట్టి లోపల బుట్ట కట్టి చేపించా.
కానీ సిస్టమ్ బాగుంది, ఈ చుట్టం బాగుంది.
చేపించిన తర్వాత ఇక లోపల బెజ్జం పెట్టి దానికి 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 ఇచ్చే ఎల్బోకి ఎల్బో ఇది తిప్పుతూ ఉంటే వైరు లాక్కుంటాం, చక్కగా ఇటు తిప్పుకుంటా వెళ్ళిపోవడమే, ఎటైతే అటు చక్కగా ఇది లైన్ చుట్టుకుని
ఇది తీసుకెళ్ళారు, ఈ ఎల్బో తీసుకెళ్ళారు. అదేలే అదేలే అదేలే, దాని ఎటైతే అటు ఇది ఇక్కడ మెల్ట్ అయిపోతూ ఉంటుంది, పైప్ ఇది రన్నింగ్.
అదేమో తిరుగుతూ ఉంటుంది, రన్నింగ్ రన్నింగ్ చేస్తూ ఉంటుంది.
అదే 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 కానీ సిస్టమ్ బాగుందండి.
ఇది వచ్చిన తర్వాత ఇది చేసిన తర్వాత ఇంకా సుఖం అనిపించింది. లేకపోతే ఈ పైపు లాక్కుండా ఇంకో మనిషి కావాలి.
లేబర్కి ఇంకో మనిషి కావాలి,
ఈ ఏముంది ఆ బయట లాగేసేసి ఇది లాక్కుంటూ ఉంటే తిప్పుకుంటూ ఉంటే ఆ చుట్ట
తిప్పుకుంటూ ఉంటే అయిపోయిన తర్వాత ముందు లాక్కెళ్తాం, వెనక్కి తిప్పుకుంటాం. హ్యాండిల్ అటు కావాలంటే అటు, ఇటు కావాలంటే ఇటు, అటు కావాలంటే అటు, ఇటు కావాలంటే ఇటు.
సొట్టేసుకుంటా సొట్టేసుకుంటా వచ్చేస్తుంది.
బాగుందండి, బాగుంది సిస్టమ్ బాగుంది.
ఇది ఇచ్చిన తర్వాత బాగుంది. ఇంకా ఒకటి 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 ఆలోచన బట్టి, మా సొంత ఆలోచనలు బట్టి ఇది ఒకటి ఒకటి తయారు చేసుకుంటున్నామండి.
అదేలేండి.
అన్నీ ఒకసారే కాకుండా దడిశా ఇది ఏత్తాకి ఇది ఎంతవరకు ఈజ్ అవుద్ది, ఎంతవరకు పనిచేస్తుంది అని ఇంత ఖర్చు పెడుతున్నాం ఏంటని దడిచా ముందల సెట్ అయిపోయింది.
కానీ సెట్ అయింది.
ఇది ట్రాక్టర్ ఉన్న వాళ్ళు అందరూ ఎవరైనా వేసుకోవచ్చు.
ఇంకా ఎవరైనా మిమ్మల్ని బట్టి ఇంకెవరైనా తయారు చేశారండి? మళ్ళీ ఎవరైనా తయారు చేశారా మిమ్మల్ని బట్టి?
ఇంకా ఇంకెవరు రాలా తయారు.
రాలా,
ఈ ఏరియాలో, ఈ గూడూరు మండలం, ఈ చుట్టుపక్కల మొత్తంలో మందే.
మీరే గూడూరు మండలం
ఎవరైనా ప్రతి ఊరు బయట ఊరు జిల్లాల నుంచి వస్తున్నాయి
వస్తున్నాయి. కానీ ఇక్కడ మన ఈ గూడూరు మండలానికి మీరు ఫస్ట్
మన ఏరియాలో. మీరు ఊరినే కంటితో సూచి చేసాం ఇది. అది
బాగా సెట్ చేశారు. బాగుందండి సిస్టమ్ బాగుంది. లేబర్ కలిసి వస్తున్నారు, టైం కలిసి వస్తుంది,
లేబర్ కలిసి వచ్చే కన్నా స్ప్రేయింగ్ బాగుంది.
స్ప్రేయింగ్ మొత్తం కలుస్తుంది, చేనంతా కలుస్తుంది.
చేలు చక్కగా తడిచిపోకుండా చేనంతా కలుతుంది. నువ్వు ఎట్టా కొట్టినా కలిసిపోద్ది. ఇది మొన్న కలుపు మందు కొడితేనంటే బ్రహ్మాండం. కలుపు ముందుకి కింద నేల ముందు కొడతానంటే దానికి యూజ్ చేసిన బ్రహ్మాండంగా పనిచేసింది.
నేల మందు అంటే మొత్తం అంటే బాగా పెద్ద అయిపోయింది, అంటే తడిసిపోయింది నేలంతా కొడుతుండే, మొక్క కలుపు రాలేక
ఒక్క మొక్క కూడా మొలవల నాకు. తడిసిపోయింది నేలంతా. ఎక్కడ ఇప్పుడు ఈ మామూలు స్పేర్ అనుకోండి, మనుషులు ఇట్లా కొడతారు.
అది ఇట్ట తప్పుకుంటుంది,
అది ఇట్టా ఇట్టా కొట్టినప్పుడు ఏం చేస్తుందంటే ఈ గాడి తప్పుకుంటుంది.
తప్పుకుంటుంది.
ఆ గాడిలో అట్ట కొట్టినప్పుడు కొంతమంది కొడతారు, కొట్టిన సీనియర్లు ఉన్నారనుకోండి, ఒకళ్ళు అందరికి అట్టా కొడతారా, కలుపు పెరిగిపోతుంది.
అదే
కలుపు ముందు ఎక్కడ పడితే అక్కడే చస్తుంది.
ఇప్పుడు కలుపు లేదు, ఇది
ఇది కొట్టిన తర్వాత ఒక్క పరక కూడా మొలవల.
చేనంతా ఇది అయిపోయింది.
ఆ చేనంతా బాగా గుమ్ము.
బాగా లేబర్ కలిసి వచ్చారు కలుపు.
లేబర్ అంటే నాకు 2 లక్షలైన ఎంత క్రితం కలుపు ముందుకి. ఈ స్పేర్తో కొట్టిన తర్వాత 70-80 వేలు అయింది కలుపుకి.
కలుపు ఇదే కొట్టిన మందులకు కానీ లాగుతానికి కానీ ఏదైనా తప్పున్నాయి, ఎకరాలు ఒకటి అర తప్పున్నాయి, తర్వాత వచ్చింది.
ఒకటి అర తప్పుకున్నాయి, ఎక్కడన్నా చేలో ఏదైనా ఉన్నాయి కానీ 70-80 వేలు అయినాయి.
అదేనండి.
1,00,000 రూపాయలు తేడా, 1,00,000 రూపాయలు తేడా వచ్చింది దానికి దీనికి.
సరే అండి, బాగా చేశారండి, బాగా చేశారండి. నమస్తే.
నమస్తే.